తెలంగాణలో కొద్ది రోజులుగా స్తబ్దుగా ఉన్న ఫోన్ ట్యాపింగ్ కేసులో మరిన్ని సంచలన విషయాలు వెలుగుచూశాయి. ఎంక్వైరీలో బయటకు వస్తున్న విషయాలతో విచారణ అధికారులు షాక్ అవుతున్నారు. తాజాగా ఇంటెలిజెన్స్ అదనపు ఎస్పీ భుజంగరావు వాంగ్మూలంలో బయటకు వచ్చిన విషయాలు హాట్ టాపిక్గా మారాయి. BRS కు వ్యతిరేకంగా పనిచేసే వారి ఫోన్లు ట్యాప్ చేశామని, మాజీ డీఎస్పీ ప్రణీత్ రావు సహకారంతో ట్యాపింగ్ జరిగిందని భుజంగరావు తెలిపినట్లు సమాచారం. బీజేపీ, కాంగ్రెస్లకు ఆర్థికంగా సాయపడే వారి ఫోన్లు ట్యాప్ అయినట్లు తెలుస్తోంది. BRS లో వ్యతిరేక స్వరం వినిపించే నేతల ఫోన్లు ట్యాప్ చేసినట్టు భుజంగరావు వాంగ్మూలం చెబుతోంది. విపక్ష నేతలు, విద్యార్థి నేతలు, జర్నలిస్టుల ఫోన్లను ఎస్ఓటీ టాస్క్ ఫోర్స్ సహకారంతో ఫోన్ ట్యాపింగ్ చేశామని భుజంగరావు చెప్పినట్టు సమాచారం. విపక్ష నేతల కుటుంబ సభ్యుల ఫోన్లతో పాటు వాహనాలు కూడా ట్రాక్ అయినట్టు విచారణలో తేలింది. జీహెచ్ఎంసీ ఎన్నికలతో పాటు మూడు ఉప ఎన్నికల సమయంలోనూ ట్యాపింగ్ జరిగిందని తేలింది. మళ్లీ BRS ను అధికారంలోకి తెచ్చేందుకు ప్రణాళిక సిద్ధంలో భాగంగానే ఇదంతా జరిగిందని ఎంక్వైరీ అధికారులు తెలిపారు. BRS నేతల సూచనలతో పలు సెటిల్మెంట్లు కూడా జరిగాయని బయటకొచ్చింది. కామారెడ్డి అసెంబ్లీ ఎన్నిక కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశామని భుజంగరావు ఎంక్వైరీలో తెలిపినట్టు సమాచారం. పేపర్ లీకేజ్పై కేటీఆర్ను విమర్శించిన వారి ఫోన్లు ట్యాప్ చేశామని భుజంగరావు చెప్పినట్లు తెలుస్తోంది. సంచలనంగా మారిన ఫోన్ ట్యాపింగ్ కేసులో BRS పార్టీ హస్తం ఉందని టాస్క్ ఫోర్స్ మాజీ డీఎస్పీ రాధాకృష్ణారావు వాంగ్మూలమిచ్చారు. రాజకీయ నేతల ఫోన్లు ట్యాపింగ్ చేసినట్లు అంగీకరించినట్లు తెలిసింది. అలాగే ఎవరి ఫోన్లు ట్యాప్ చేశారో ఆ జాబితా బయటకొచ్చింది. మాజీ డీసీపీ రాధాకృష్ణారావు వాంగ్మూలం ప్రకారం special intelligence branch chief Prabhakar Rao ఆధ్వర్యంలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం నడిచింది. ఎస్ఐబి ప్రభాకర్ రావు ఆధ్వర్యంలో BRS కు ఇబ్బందిగా మారిన నేతల సమాచారాన్ని సేకరించారు. ఈ సమాచారాన్ని ఎస్ఐబి మాజీ డీఎస్పీ ప్రణీత్ కుమార్ కు చేరవేశారు. ప్రణీత్ కుమార్ ఈ నేతలపై నిరంతరం నిఘా పెట్టి BRS పార్టీకి వీరిని ముప్పు లేకుండా వీరి ప్రొఫైల్స్ తయారు చేసినట్టు తెలుస్తోంది. అయితే నిఘా పెట్టిన వారిలో ప్రతిపక్ష నేతలతో పాటు BRS పార్టీ నేతలు, ప్రముఖ వ్యాపారులు ఉండటం సంచలనంగా మారింది. ఫోన్ ట్యాపింగ్ చేస్తూ నిఘా పెట్టిన వారిలో BRS ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు, స్టేషన్ ఘన్పూర్ అప్పటి ఎమ్మెల్యే రాజయ్య, తాండూరు ఎమ్మెల్యేపై అసంతృప్తితో ఉన్న పట్నం మహేందర్ రెడ్డి దంపతులపై ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, అలాగే ఎన్టీవీ నరేంద్ర చౌదరి, ఏబిఎన్ రాధాకృష్ణ, నాగార్జున సాగర్కు చెందిన జానారెడ్డి కుమారుడు రఘువీరారెడ్డి సహా పలువురు ప్రతిపక్ష పార్టీ అభ్యర్థులపై నిఘా పెట్టినట్టు సమాచారం. అయితే ఫోన్ ట్యాపింగ్ రాజకీయ ప్రముఖులకే పరిమితం కాలేదని రాధాకృష్ణారావు తెలిపారు. నిర్మాణ, రియల్ ఎస్టేట్ రంగాలకు చెందిన పలువురు వ్యాపారవేత్తల మూమెంట్స్, పలు సంఘాలను ట్రాక్ చేశామని ఎంక్వైరీలో బయటపడింది. దీంతో అనేక మంది రాజకీయ నాయకులు, న్యాయ వ్యవస్థ సభ్యులు, అధికారులు ప్రత్యక్ష ఫోన్ కాల్స్ కు బదులు వాట్సాప్, సిగ్నల్, స్నాప్చాట్ వంటి ఎన్క్రిప్టెడ్ కమ్యూనికేషన్ ప్లాట్ఫామ్లను వినియోగించేవారు. దీంతో ప్రభాకర్ రావు అతని బృందం ఇంటర్నెట్ కాల్ కమ్యూనికేషన్లను ట్రాక్ చేయడానికి ఇంటర్నెట్ ప్రోటోకాల్ డేటా రికార్డులను విశ్లేషించడం మొదలుపెట్టినట్టు విచారణలో వెల్లడైంది. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఐ న్యూస్కు చెందిన జర్నలిస్ట్ శ్రవణ్ కుమార్ కీలకంగా వ్యవహరించారని రాధాకృష్ణారావు తెలిపారు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల సమయంలో అప్పటి మంత్రి హరీష్ రావు ఆదేశాలతో శ్రవణ్ కుమార్ ప్రభాకర్తో సంబంధాలు కొనసాగించారన్నారు. శ్రవణ్ కుమార్ ప్రతిపక్ష పార్టీ నేతలు వారి ఆర్థిక మద్దతుదారుల గురించి ఎస్ఐబికి సమాచారం అందజేశారని తెలిపారు. ప్రత్యర్థి నాయకుల డబ్బు సీజ్ చేసేందుకు ఇన్పుట్స్ అందించేవారన్నారు. ఆన్లైన్లో BRS విమర్శించే వారిని ట్రోలింగ్ చేసేందుకు ప్రణీత్ కుమార్ బృందం సహాయం చేసిందని తన వాంగ్మూలంలో రాధాకృష్ణారావు స్పష్టం చేశారు. ఫోన్ ట్యాపింగ్లో BRS నేతల పేర్లు కూడా వెలుగులోకి రావడంతో ఈ కేసు కీలక మలుపు తిరిగింది. త్వరలో పలువురు కీలక నేతల పేర్లు బయటకు వస్తాయని దర్యాప్తు అధికారులు అంటున్నారు. మొత్తానికి Phone Tapping Case ప్రతిపక్ష నేతలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది.